గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగరం మండలం, ఎర్రమరాజుపల్లి పంచాయతీ. గంగాధర నెల్లూరు అనేటప్పటికీ ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరంటే నారాయణ స్వామి, మన డిప్యూటీ సీఎం గారు. గంగాధర నెల్లూరు కాన్స్టిట్యూట్ అంటే నారాయణ స్వామి గారి అడ్డా అని అందరికీ కూడా తెలుసు. కొందరు వ్యక్తులు మా ఎర్రమరాజుపల్లి పంచాయతీ నుంచి కూడా అతనితో ఉన్న వ్యక్తులు కూడా సర్పంచ్గా నియామకం చేసుకొని ఎంపీటీసీ కూడా గెలిపించుకొని అతని దగ్గర బీఫామ్ తీసుకొచ్చుకొని ఆ తర్వాత నారాయణ స్వామి వద్దు, జగన్ అంటే ముద్దు అని కూడా చెప్తా ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా చదువుకున్న వ్యక్తులుగా ఉండి కూడా ఇలా మాట్లాడుతున్నారంటే సంస్కారం కాదని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా మేలు చేసిన వ్యక్తిని మరవకూడదు. అలాంటి చేసిన వ్యక్తికి పుట్టుగతులు ఉండవని కూడా తెలుపుతున్నాను. అయినా మన నారాయణ స్వామి డిప్యూటీ సీఎం గారు 42,000 మెజారిటీతో గెలిచినారు. ఈసారి అఖండ మెజారిటీతో 70,000 మెజారిటీతో గెలుస్తారని కూడా మేము ధీమాగా వ్యక్తం చేస్తున్నాము. మన మంత్రి గారు మళ్ళీ హ్యాట్రిక్ కొట్టి మళ్ళీ కూడా ఉన్నత స్థాయి పదవులు అలంకరిస్తారని కూడా కోరుకుంటున్నాము. ఇటువంటి చిన్న చిన్న రాజకీయాలు చేసే వ్యక్తులు, ఈ నారాయణ స్వామి వద్దనే వ్యక్తులు ఎవరికి కూడా తెలియని వ్యక్తులు. వాళ్ళు తిరుపతిలో ఎక్కడో పని చేసుకుంటూ ఏదో జాబ్ చేసుకుంటున్న వాళ్ళు ఏ రోజు అతను వెనుకుండి అతని వల్ల అందరూ కూడా తెలిసి మండల స్థాయి నుంచి పంచాయతీ స్థాయి నుంచి రాష్ట్ర లెవెల్లో కూడా కొందరికి తెలిసిన వ్యక్తిగా తయారైనారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నారాయణ స్వామి వద్దన్నారంటే ఇంకొకసారి కానీ మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని కానీ అలా మాట్లాడితే తగిన బుద్ధి కూడా చెప్తాము. వేరే రీతిలో మాట్లాడాల్సింది కూడా వస్తుందని జాగ్రత్తగా మాట్లాడాలని కోరుకుంటున్నాము.
జై జగన్, జై నాయన రసమన్న,
జై జగన్, జై జగన్ అన్న, జై నారాయణ స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారాయణ స్వామి నాయకత్వం వర్ధిల్లాలి, నారాయణ స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వద్దిల్లాలి, వద్దిల్లాలి.
గంగాధర నెల్లూరు అన్నూరు పంచాయతీకి చెందిన రమేష్ అనే వ్యక్తి కూడా సర్పంచ్గా కూడా ఓడిపోవడం జరిగింది. మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారి వల్ల మళ్ళీ సర్పంచ్గా గెలుచుకొని అతని వల్ల ఎన్నో కూడా మంచి పనులు కూడా చేసుకొని కాంట్రాక్ట్ పనులు కావచ్చు, లేదంటే వేరే విధంగా ఏదైనా కూడా ఉండొచ్చు, అన్నీ చేసుకొని కూడా పక్కన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా ఆయన స్థాయికి మించిన స్టేజ్లో మాట్లాడుతున్నారంటే రమేష్ గారు కూడా కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
అయినా మన పెద్దలు డిప్యూటీ సీఎం గారు ఎవరికి కూడా అన్యాయం చేసే వ్యక్తి కూడా కాదు, ఒకరిని చెడ్డ కోరుకునే వ్యక్తి కూడా కాదు. నలుగురు మనకు ఉండాలి, అందరితో మనం బాగుండాలి అనే వ్యక్తే కానీ అటువంటి వ్యక్తిని మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మీ మనసులో ఏముంది? నీ మేనమామని చెప్పుకొని అందరికీ పరిచయం అయిన వ్యక్తి మీరు రమేష్ అంటే ఎవరికి తెలిసి ఉండదు. బహుశా మన డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి చెల్లి కొడుకుగాను మేనమామ అనే ఉద్దేశంతోనే మీరు అందరికీ కూడా తెలుసుంటారు. ఈరోజు అతని వల్ల ఎంతోమందికి గుర్తింపు అయిన మీరు ఈరోజు అతనికే టికెట్ వద్దు వేరే వాళ్ళకి అనే స్థాయికి పోయినారంటే ఇది మంచి పద్ధతి కూడా కాదని కూడా మీరు కూడా మీ బుద్ధిని మార్చుకొని ఇకనైనా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. జై నారాయణ స్వామి, జై నారాయణ స్వామి.
జై జగన్, జై జగన్. ఈ సభలో ఇక్కడ పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మేము గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ఎర్రమరాజుపల్లి గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇక్కడ ఈరోజు సమావేశం చేయడమైంది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మాకు డిప్యూటీ సీఎం నీతికి నిజాయితీకి మారుపేరు, నిరాడంబరుడు, సహృదయుడు, మనసున్న మహారాజు నారాయణ సామన్న. ఆయన పేదల కోసం ఎప్పుడూ నిరంతరం కృషి చేస్తూ అతని జీవితాన్నే త్యాగం చేసే వ్యక్తి మా నారాయణ సామన్న. అట్లాంటి నారాయణ సామన్న గారిని విమర్శించే కొందరు దుష్ట శక్తులు వాళ్ళకి దేవుడు కూడా వాళ్ళని క్షమించాడు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం అంటేనే ప్రతి ఒక్క వ్యక్తికి, సాధారణ వ్యక్తికి కూడా నారాయణ సామన్నే గుర్తొస్తాడు. ప్రతి పేదవాడు కూడా నారాయణ సామన్నే గుర్తొస్తాడు. అలాంటి నారాయణ సామన్నకి ఇతని యొక్క విలువలను తెలుసుకొని, ఇతని యొక్క ప్రజలకు చేసే సహాయాన్ని తెలుసుకొని మన young and dynamic CM Jaganmohan Reddy గారు రెండుసార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి అతను గెలిపించుకొని ప్లస్ గెలిపించుకున్నాము. అతను ఒక డిప్యూటీ సీఎం రాష్ట్ర స్థాయిలోనూ రెండో స్థానంలో ఉన్నాడు. ఈ మూడోసారి కూడా జగనన్న మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలాగే మా నియోజకవర్గంలో 6 మండలాలు కూడా అతని వెంటే ఉన్నాము, అతనికే అందరూ కూడా సహకరిస్తున్నాము. అన్నీ చేస్తూ ఉంటే కొందరు వ్యక్తులు దుష్ట శక్తులు అనవసరంగా టికెట్ ఇచ్చినారని రాద్ధాంతం చేస్తున్నారు. ఈ రాద్ధాంతం చేసే వ్యక్తులకు వాళ్ళ వెంట కనీసం వాళ్ళ ఇంటిలోనే అతని వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళ ఇంటి కుటుంబంలోనే.
వాళ్ళ వెనక 5 మంది కూడా ఉండరు. అలాంటి వ్యక్తులు పోయి రాజకీయ సలహాలు ఇచ్చేది, డిప్యూటీ సీఎం నారాయణ సామన్న గారిని విమర్శించేది, అతని స్థాయి అంతా. మీ స్థాయిని తెలుసుకోండి. ఫస్ట్ మీరు విమర్శించేటప్పుడు మీ స్థాయి ఏంటో తెలుసుకోండి. నేను ఒక్కటే మాట చెప్తున్నా, నారాయణ సామన్న గారిని విమర్శించే వాళ్ళంతా కూడా దయచేసి చెప్తున్నాను, మీకు పుట్టగతులు ఉండవు. అతను నారాయణ సామన్న గారు ఇంతకుముందు 42,000 మెజార్టీతో గెలిచారు, ఈసారి 80,000 మెజార్టీతో గెలుస్తాడు. మేమంతా కూడా కలిసి కట్టుగా 6 మండలాల వాళ్ళు, 6 మండలాల కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా నారాయణ సామాన్ని కష్టపడి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గంగాధర్ నెల్లూరు రాష్ట్ర స్థాయిలోనే ఒక గిఫ్ట్గా అందిస్తామని మేమందరూ కూడా తెలియజేస్తున్నాము. దయచేసి మళ్ళీ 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 చెప్తున్నాను, ఈ 6 మండలాల్లో కొందరు వ్యక్తులు అనవసరంగా దుష్టశక్తులు నారాయణ సామన్న గారిని విమర్శిస్తున్నారు. మీరు ఎన్ని విమర్శించినా గంగాధర నెల్లూరు గడ్డ నారాయణ సామన్న అడ్డా అని మాత్రము మీరు తెలుసుకోండి, దయచేసి చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా మీకు మళ్ళీ మళ్ళీ ఎప్పుడంటే అనవసరం మీరు ఏమి చెప్పినా గంగాధర నియోజకవర్గానికి నారాయణ సామన్నే ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే అవుతాడు, అలాగే మంచి పదవులు అనుభవిస్తాడు. ఆయనే మళ్ళీ కూడా ఈ గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఉన్నంత వరకు, ఆయన ఊపిరిన్నంత వరకు ఆయనకే టికెట్టు, ఆయనకే వచ్చేసింది కాబట్టి ఆయనే గెలుస్తాడు. జై జగన్, జై నారాయణ సామన్న.